హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చిన్ని సీరియల్లో నిఖిల్ రీ ఎంట్రీ ఎప్పుడు అని అడుగుతున్నారు కదా. ఇప్పుడు బాలరాజు కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సో ఇన్వెస్టిగేషన్కి సంబంధించి నిఖిల్ వస్తాడనమాట. సో ఈ వీక్లో అంటే నెక్స్ట్ వీక్ ఎండింగ్ లోపు ఏదో ఒక టైంలో నిఖిల్ ఎంటర్ అయ్యే ఛాన్స్ ఉంది.
నుంచి
ఇదైతే మనకి కనీ ఫ్యాన్స్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళిద్దరు మేబీ కలిసే ఛాన్స్ ఉంటుందేమో. ఒకే సీరియల్లో చేస్తే రోజు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఇద్దరు కలిసి దానికంటే ఇంకొక ఆనందం ఉండదని చెప్పి కానీ ఫ్యాన్స్ మెసేజ్లు పెడుతున్నారు. ఎక్కడ చూసినా ఏ ఛానల్లో చూసినా కూడా మెయిన్ వీళ్ళిద్దరు కలిస్తే బాగుండు అని చెప్పే వస్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరు కలిసి చేసే ఏ సీరియల్ అయినా చూడాలనిపిస్తుంది. వాళ్ళిద్దరు పెయిర్ బాగుంటుంది. Plus real couple real couple కూడా అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి మనకి మనం అంత హోప్స్ పెట్టేసుకున్నాం వాళ్ళిద్దరి మీద. యాక్చువల్గా గుప్పెడంత మన సీరియల్లో రిషి వసుధరలు వాళ్ళిద్దరు పేరు బాగుంటుంది, కానీ వాళ్ళిద్దరు మ్యారేజ్ చేసుకోబోతున్నారు, లివింగ్ రిలేషన్షిప్ బయటకు రావాలి. యాక్చువల్గా వాళ్ళిద్దరి గురించి కూడా ఈ మధ్య వస్తుంది బయటకి ఏంటంటే వాళ్ళిద్దరు కూడా మ్యారేజ్ చేసుకోబోతున్నారు. బట్ బయటకు రావంటే వాళ్ళిద్దరు కెరీర్లో సెటిల్ అవ్వలేదు.
రీజన్
కెరీర్లో సెటిల్ అయిన తర్వాత బయట పెట్టి మ్యారేజ్ చేసుకుందని చెప్పి అనుకుంటున్నారట. కానీ మనకి అప్పుడు మామూలుగా బయటకు వచ్చింది ఏంటంటే వసు రిషి ఇద్దరు టామ్ అండ్ జెర్రీ అని చెప్పి. బట్ ఇక్కడ నిఖిల్ కావ్యాలని పోలిస్తే అసలు వీళ్ళు టామ్ అండ్ జెర్రీ కాదు, ఒకళ్ళొకళ్ళు చాలా రెస్పెక్ట్ ఇచ్చుకునేవాళ్ళు.
చాలా రెస్పెక్ట్
అసలు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా వాళ్ళిద్దరూ చేసే హంగం అయితే మామూలుగా ఉండదు. యాక్చువల్గా అమర్దీప్ ప్లస్ తేజస్విని గౌడ మ్యారేజ్కి వెళ్ళారు కదా, అక్కడైతే వీళ్ళే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్.
చెప్పచ్చు.
ఎందుకంటే కావ్య బర్త్డేకి అక్కడ కేక్ కటింగ్ కూడా అప్పుడే చేయించారనమాట. అసలు అయితే ఇంకా మొత్తం కావ్య, నిఖిల్, తేజస్విని గౌడ, అమర్ వాళ్ళ చుట్టే తిరుగుతున్నట్టు ఆ ఫంక్షన్ మొత్తం ఉంది. అసలు యాక్చువల్గా వాళ్ళు కలిసినప్పుడు అయితే ఫంక్షన్కి వెళ్ళటం అయినా వాళ్ళకి ఏదైనా సెలబ్రేట్ చేసుకోవటం అయినా చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది. బట్ చూడాలి ఇప్పుడు ఇప్పుడు కలుస్తారు కలుస్తారు అంటే కలుస్తారని నమ్మకం ఉంది కాబట్టి కలుస్తారు అన్నాను.
ఇప్పుడు
యాక్చువల్గా నాకు ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ఏంటంటే మీరు ఇంకా వాళ్ళ పెళ్ళైన తర్వాత కూడా వాళ్ళిద్దరి గురించి చేస్తూ వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేయండి అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ పెళ్ళి అయినా అవ్వకపోయినా నేను కలుస్తారేమో అన్నాను, కానీ వాళ్ళకి ఖచ్చితంగా కలవాలి, వాళ్ళిద్దరు కలిసే ఉండాలని చెప్పి నేను అంట్లా. నాకు వాళ్ళ రియల్ లైఫ్తో సంబంధం లేదు, రియల్ లైఫ్ మాత్రం బాగుండాలి.